గోమాతను వధిస్తే బీరులు బిర్యానీలు, అదే గోమాతను రక్షించుకుంటే బుల్లెట్లు పోలీస్ కేసులు. ఇది మన telangana యొక్క దౌర్భాగ్యం. KCR లీడర్లు కార్యకర్తలు మరియు రేవంత్ రెడ్డి గారి లీడర్లు వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలు వీళ్ళందరూ ఎంఐఎం యొక్క బావమర్దులు. నేను ఈ మాట బామ్మర్దులు అని ఎందుకంటున్నానంటే వీళ్ళకి ఈ ఓవైసీ అన్నదమ్ముళ్ళు వీళ్ళంటే భయం, గజగజా వణుకుతారు. వీళ్ళకి వీళ్ళు బావలు. ఎందుకు అనంటే ఈ బావ మాట వీళ్ళు జగదార్చరు. ఈ బావ అంటే ఇట్లా భయం వాళ్ళకి. ఈ బావకి ఏమైనా చెప్పాలంటే నోర్లు కూడా రావు. పొద్దున లేసి ఈ బావ we will eat beef, మేము బీఫ్ తింటాం అని బరాబర్ చెప్తారు. మన గోవులను ఎత్తుకపోతారు, మన గోవులను వధిస్తారు, వాళ్ళు బాజాప్తా చేస్తుంటారు. మేము హిందువులము, పెద్ద పెద్ద పూజలు చేస్తాము అని చెప్పి మాట్లాడుకునే వీళ్ళకి నోర్లు కూడా రావు. పోయి బామ్మర్ది కాలు బావ కాలు మొక్కి, బావా మేము పూజ చేసుకునే గోమాత నువ్వు తినొద్దు బావా అని చెప్పడానికి నోర్లు కూడా రావు. ఈ మాట నేను అనొద్దు కానీ అంటున్నా, ఎందుకంటే ఓపిక నశించిపోయింది. వీళ్ళ పిచ్చి రాజకీయాలు, వీళ్ళ ఓట్ల కోసం వీళ్ళ గురించి భయపడే రాజకీయాలు చూస్తే అసహ్యం వేస్తుంది. కాబట్టి అంటున్నా telangana ప్రజలారా మీరు వినండి. ఇప్పటి నుంచి మీకు ఎక్కడన్నా కాంగ్రెస్ లీడర్లు కార్యకర్తలు కనిపిస్తే కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అని అనకండి. ఓవైసీ బామ్మర్దులారా బాగున్నారా, ఓవైసీ తిన్నాడా, బీఫ్ తిన్నాడా అని చెప్పి మాట్లాడండి. ఎందుకు అనంటే వాళ్ళు వీళ్ళ బావలు, ఈ బావలు చెప్తే భయపడతారు. వీళ్ళు బావలకు మంచి చెప్పడానికి రాదు. పొద్దున్నేసిపోయి కాళ్ళు మోకుతారు, దారు సలాంలో సలాం కొట్టొస్తారు. కానీ బావకి బావా నువ్వు బీఫ్ని తినకు మా దేవుడు అని చెప్పడానికి చేతకాదు. ఈ మాట నేను మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే వీరుడు, నిజమైన రియల్ హీరో సోను గోరక్షకుడు నిన్న ఘట్కేసర్ ఔటర్ రింగ్ రోడ్ దగ్గర ఈ ఎంఐఎం లీడర్లకు చెందిన మనుషులు కొంతమంది మన గోవులను తీసుకొని పోయి కబేలాలకు తీసుకుపోతుంటే కాపాడిండు. కాపాడడానికి పోతే ఈ ఎంఐఎం తొత్తులు బుల్లెట్ తోటి కాల్చి అతన్ని ఈరోజు ఐసీయూలో ఉన్నాడు. ప్రాణం ఉంటుందా లేదా కూడా భయపడుతున్నాం. అట్లాంటి రక్షకులు వీళ్ళు. మీరు అనుకుంటున్నారేమో ప్రజలారా ఈ ఒక్క సోనుయే అని చెప్పి కాదు, మొత్తం ఔటర్ రింగ్ రోడ్లా ఎట్లయితే మన సైనికులు ఉంటారో అట్లా వీళ్ళు 5,000 మంది ఉన్నారు. ఈ 5,000 మంది రోజు మార్నింగ్ షిఫ్ట్ ఈవినింగ్ షిఫ్ట్ లాగా ఎక్కడైతే గోవులను తరలిస్తుంటారో ఏదో సినిమాలలో స్టంట్ మాస్టర్లను పెట్టుకొని స్టంట్లు చేయరాలు, రియల్గా స్టంట్స్ చేసి వాళ్ళు ప్రాణాలు పోతాయని తెలిసినా కూడా నా గోవు మంచిగా ఉండాలి, నా గోవును నేను రక్షిస్తా అన్న ధైర్యంతో ముందుకు పోతారు. అట్లాంటి వాళ్ళను వీళ్ళు ఎప్పుడు చూసినా అటాకులు చేస్తూనే ఉంటారు. పోలీసు వాళ్ళు ముందుకు రారు, ఈ బామర్దులు ముందుకు రారు. ఎందుకంటే వీళ్ళకు భయం, వీళ్ళకి కావాల్సింది వాళ్ళ ఓట్లు మాత్రమే.
ఇదే కాకుండా మీరు ఇంతకు ముందు కూడా చూసుకోండి, మన గుడుల మీద అటాకులు అవుతాయి, మన అమ్మవారు ఎత్తుకపోతారు. అరే మన గుళ్ళ మీద ఎందుకు అటాక్ అవుతున్నాయి, వాడిని ఎందుకు అరెస్ట్ చేస్తలేరు అంటే ఆడంట తిక్కలోడంట. అరే ఆ తిక్కలోనికి రోడ్ల పైన నడుచుకుంటూ వస్తుంటే మద్రాసాలో కనిపించవు, మస్జిద్లు కనిపించవు, చర్చులు కనిపించవు, ఏమి కనిపించవు. మన గుడిలో ఉన్న అమ్మవారు మాత్రమే కనిపిస్తుంది. గిరి ప్రశ్నిస్తే మన మీద కేసులు అవుతాయి. ఆ తిక్కలోడి మీద మాత్రం ఏమి జరగదు, ఆడు మెంటలోడు తిక్కలోడు అని చెప్పి ఆయనకి సన్మానాలు చేస్తారు. ఇది మన telangana యొక్క దౌర్భాగ్యం. నేను ఈరోజు telangana ప్రజలకు చెప్తున్నా, నీ ఇంటి మహాలక్ష్మి నీ బిడ్డ మంచిగా ఉండాలి, నీ ఇల్లు మంచిగా ఉండాలి, నీ సమాజం మంచిగా ఉండాలి, నీ దేశం మంచిగా ఉండాలి అని అంటే ఈ బావలు చేద్దామనుకుంటున్న రజాకార్ పాలనకి ముగింపు పలకాలి అని అంటే ఒక్కసారి ఆలోచించండి. అందరం ఒకటైదాము. సెక్యులర్ అని మాటలు మాట్లాడే ఇలాంటి వాళ్ళకి అందరికీ బుద్ధులు చెప్దాము. ఈ ఎంఐఎం బావమర్దులకి, ఈ ఎంఐఎం వాళ్ళకి బుద్ధి చెప్పి మన సమాజాన్ని మనం కాపాడుకుందాం. ఇప్పటికైనా మేలుకోండి.